హాయ్ హలో, ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారీ చేయబోతున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు మీకు నచ్చినట్లయితే మీరు చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేయండి, ఓకేనండి. ఈ లడ్డుకి కావాల్సిన పదార్థాలు జీడిపప్పు, పిస్తా పప్పు, బాదం పప్పు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, అవిసె గింజలు. ఈ లడ్డు టేస్టీగా ఉండాలి అంటే గసాలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, సన్నవి గసాలు వేసుకున్నట్లయితే మంచి టేస్ట్ వస్తుంది. ఈ లడ్డు నరాలు బలహీనతగా ఉన్నవారు, బాగా సన్నగా ఉన్నవారు, బ్లడ్ బాగా తక్కువగా ఉన్నవారు ఈ లడ్డుని రోజుకి ఒకటి చొప్పున తిన్నట్టయితే సన్నగా ఉన్నవాళ్ళు బలంగా తయారవుతారు. నరాలు వీక్నెస్ ఉన్నవారికి నరాలు వీక్నెస్ తగ్గుతుంది, నరాలు బాగా యాక్టివ్ అవుతాయి. మంచి పుష్టికరమైన లడ్డు అండి. వీటిని మొత్తం మీరు ఎక్కువ మోతాదులో చేసుకున్నట్లయితే అన్నిటినీ సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. నేను కొద్దిగానే చేసుకుంటున్నానండి, అందువల్ల మొత్తం డ్రై ఫ్రూట్స్ని ఒకేసారి వేయించుకుంటున్నాను. చూడండి, వీటిని బాగా వేయించుకోవాలి. ఈ జీడిపప్పు కొంచెం ఇలా చిట్లాలండి. పప్పులన్నిటినీ బాగా వేయించుకోండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే బాగా మంచి కలరు వచ్చేసాయి. వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో పోసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో ఒక గ్లాసు వాటరు వేసుకోండి. ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోండి. ఇది మరీ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఈ బెల్లం పాకంలో మీ దగ్గర ఖర్జూరం ఉన్నట్టయితే ఖర్జూరాన్ని వేసుకొని అయినా డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకోవచ్చు. లేదా బెల్లంతో కూడా కొంచెం పాకం బట్టి, మరీ పాకం రాక రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ బెల్లంలో ఇసుక ఉంటుంది కాబట్టి కొంచెం వడగట్టుకోండి.
ఇలా కరిగించుకుంటే సరిపోతుందండి బెల్లాన్ని. మరీ ఎక్కువగా పాకం వచ్చేలా పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి డ్రై ఫ్రూట్స్ బాగా చల్లారిపోయాయి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. డ్రై ఫ్రూట్స్ ఒక వంతు మెత్తగా మిక్సీ పట్టుకోండి, ఒక వంతు కొంచెం బరగ్గా పట్టుకోండి లడ్డు కాబట్టి. చూడండి, మొదటి వాయిని ఇలా మెత్తగా ఇలా మెత్తగా పట్టుకోవాలి. రెండో వాయిని కొంచెం బరగ్గా పట్టుకోవాలి. రెండో రౌండ్ని మెత్తగా పట్టుకోకుండా చూడండి ఇలా పలుకు పలుకుగా పట్టుకోవాలి. చూడండి, ఇలా పలుగ్గా పట్టుకున్నట్టయితే మనం తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ని చేసుకున్నాం కదండి మనం. నేనైతే ఇంట్లో ఇలా ఫ్రెష్గా నెయ్యి చేసుకుంటానండి. బాగా చూడండి ఎంత బాగుంటుందో. ఈ నెయ్యిని ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. మనం చల్లార్చి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, నెయ్యి అయితే మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఎంత బాగా పూస పూసగా ఎంత బాగుంటుందో. మనం వేసుకున్న నెయ్యిని మొత్తం డ్రై ఫ్రూట్స్లో మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కరగబెట్టుకున్న బెల్లాన్ని ఇందులో యాడ్ చేసుకున్నాము. వడకట్టుకోవాలండి బెల్లాన్ని. బెల్లాన్ని వడకట్టుకోవాలి. ఇలా మొత్తం బెల్లం వేసినాక కలుపుకోవాలి. ఈ బెల్లం ప్లేస్లో మీరు ఖర్జూర పండును కూడా కలుపుకోవచ్చండి. చూడండి, ఇలా రోజుకు ఒక లడ్డు తినండి, మంచి బలం వస్తుంది. ఇలాగే మొత్తం లడ్డూలను కూడా చుట్టుకోండి.